రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినండి పెయ్య రెండో అయితే అండి.
దారం సెంటర్ కూడా పెట్టి పాలు నాలుగు లీటర్ ఆరు అనుకుంటా.
ఇదిగోండి నాలుగు దారులు పిండుతున్నాడు. ఒకసారి నాలుగు దారులు చూసుకొచ్చండి. రోజుకు ఎనిమిది లీటర్లు ఇస్తుందండి ప్రస్తుతానికి. ఇప్పుడు ఈయన ఏళ్ళకి నాలుగో రోజు అండి. ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు ఇస్తుందండి. దూడొచ్చి దున్నపిల్లండి. మీరు మా వద్ద ఉదయం పూట, సాయంత్రం పూట రెండు పూటల పాలు చూసుకొని గేదె పైన పాలు చూసుకొని తీసుకొచ్చండి. అలాగే గేదె యొక్క సనకొట్ట విధానం కానీ, సొన్నుతీరు విధానం కానీ నాలుగు విధాలా చూసుకొని గేదెని తీసుకొచ్చండి. అలాగే మా అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. రైతులందరూ కూడా పూర్తిగా మేము చెప్పిన విషయం ఏంటంటే, అలాగే మా దగ్గర పాడి గేదెలు ఉంటాయి, శివుడి గేదెలు కూడా ఉంటాయండి. రెండు పూటల పాలు చూసుకొని శివుడి గేదెలు అయితే నాలుగు దారులు పిండుకొని తీసుకొచ్చండి. Please support my channel.